మైనర్ బాలికను నమ్మించి అత్యాచారం చేసిన నిందితుడిని అరెస్టు చేసినట్లు కొవ్వూరు డీఎస్పీ దేవ్ కుమార్ పేర్కొన్నారు. కొవ్వూరు డీఎస్పీ కార్యాలయం వద్ద మీడియా సమావేశంలో మాట్లాడుతూ కొవ్వూరు పట్టణానికి చెందిన మైనర్ బాలికను నమ్మించి ప్రైవేటు కళాశాల లెక్చరర్ అత్యాచారం చేసిన ఘటనపై లెక్చరర్ పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసినట్లు కొవ్వూరు డీఎస్పీ దేవ్ కుమార్ తెలిపారు.
వినయవర్ధన్ ఈయన ఒక ప్రైవేటు కాలేజీలో, జూనియర్ కాలేజీలో లెక్చరర్ చేస్తున్నాడు, ఇంగ్లీష్ లెక్చరర్. గతంలో ఆయనకి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యి భార్యతో కూడా డైవర్స్ ఉన్నాడు. అయితే ఈ కొవ్వూరు సంబంధించిన ఒక ఇంటర్మీడియట్ చదివే, సెకండ్ ఇయర్ చదివే అమ్మాయిని, అదే కాలేజీలో చదివే అమ్మాయిని ఇతను మాయమాటలతోటి ట్రాప్ చేశాడు. ట్రాప్ చేసి నాకు పెళ్లి కాలేదు, నేను పెళ్లి చేసుకుంటాను, మన ఇద్దరం కలిసి హ్యాపీగా జీవించవచ్చు అని చెప్పి పాపం మైనారిటీ తీరని ఆ చిన్న అమ్మాయిని ఇతను ట్రాప్ చేసి 28వ తారీఖు నాడు నైట్ అమ్మాయి ఇంట్లో ఉండగా ఇంట్లో నుంచి బయటకు వచ్చింది, తీసుకొని మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోయాడు. దాని తర్వాత ఎవరైతే ఆ మైనారిటీ తీరని అమ్మాయి ఉందో, ఇంటర్మీడియట్ చదివే అమ్మాయి, వాళ్ళ అమ్మగారు పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్లో కొవ్వూరు టౌన్లో రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద మనం ఫస్ట్ స్టార్టింగ్లో గర్ల్ మిస్సింగ్ కేసు కట్టాం. అంటే 18 సంవత్సరాల లోపు అయితే మనం గర్ల్ మిస్సింగ్ కేసు కట్టాలి. ఆ విధంగా కేసు కట్టాం. కేసు కట్టి మన ఇన్వెస్టిగేషన్లో భాగంగా వెరిఫై చేస్తుంటే ఇతను అనంతపురం వైపు వెళ్ళాడని చెప్పి మనకి తెలిసింది. దాంతో మన సిబ్బంది కూడా అనంతపురం వైపు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మనం అనుకున్న ప్లేస్లో మిస్ అయ్యాడు. ఈలోగా పోలీసులు తిరుగుతున్నారని చెప్పి ఆ పాపని ఇంటికి పంపేశాడు. ఆ పాప వచ్చిన తర్వాత ఆ పాపని ఉమన్ ఎస్ఐ గారు సమక్షంలో రాజమండ్రి నుంచి మనకి ఉమన్ ఎస్ఐ గారు పిలిపించి ఆవిడ ద్వారా ఆ అమ్మాయిని స్టేట్మెంట్ రికార్డ్ చేయించాం. మనకి ఏంటంటే దీనికి సంబంధించి పోక్సో యాక్ట్ అని ఒకటి ఉంది మనకి. ఆ యాక్ట్ ప్రకారం లేడీ ఆఫీసరే ఎగ్జామ్ చేయాలి, మేల్ ఆఫీసర్ చేయకూడదు. ఆ విధంగా లేడీ ఆఫీసర్ తోటి ఎగ్జామ్ చేసినప్పుడు ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే పెళ్లి చేసుకుంటా అని చెప్పి మాయమాట చెప్పి తీసుకెళ్ళాడని. అదేవిధంగా ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత విజయవాడలో ఒక లాడ్జికి తీసుకెళ్ళి వెళ్ళిన రాత్రి 29 నైట్ ఆ లాడ్జిలో గడిపినట్టు, ఆ లాడ్జిలో ఉండగా ఆమెని శారీరకంగా కూడా పాడు చేసినట్లు ఆమె తెలియజేసింది. తర్వాత పోలీసులు తిరుగుతున్నారని చెప్పి ఆమెను ఇంటికి పంపేసి ఇతను పారిపోయినట్లు తెలియజేసింది. ఇంకా ఇతని కోసం మన టీములు తిరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మనం పట్టుకోవాలని చెప్పి మన టౌన్ సిఐ గారు విశ్వం గారు, ఎస్ఐ గారు జగన్మోహన్ వీళ్ళు టీములుగా ఏర్పడి ఇతని కోసం ప్రయత్నం చేస్తున్నారు.
ఇతను ఎట్లా మనం దొరికిపోతామని చెప్పి ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి కొవ్వూరు పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. మేము ఈరోజు అరెస్ట్ చేసాం. అరెస్ట్ చేసి అతన్ని రిమాండ్కి పంపిస్తున్నాం. ఇది అదే కాలేజీలో చదివే అమ్మాయిని అదే కాలేజీలో పనిచేసే లెక్చరర్ కానీ, యాజమాన్యం కానీ, మరే విధమైన ఎంప్లాయీ కానీ ఈ విధంగా చేస్తే పోక్సో యాక్ట్ అంటే ఈ చిన్నపిల్లలకి 18 సంవత్సరాల లోపు అమ్మాయిలకి వర్తించే ఒక సెక్షన్ ఉంది. దాని ప్రకారం కేసు కట్టే అతని మీద చాలా పెద్ద కేసు అది. ఇతను ఈరోజు రిమాండ్ పంపుతున్నాం. ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసి తర్వాత మనం బెయిల్ కూడా రాదు ఇతనికి. రాజమండ్రి సెంట్రల్ జైలుకి అప్పచెప్తాం. ఈ కేసు కూడా బలమైన కేసు. ఇతనికి 20 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. మనం అన్ని విధాలుగా కూడా ఇతనికి తగిన శిక్ష పడేలాగా ప్రాసిక్యూషన్ ఎక్కడ ఫెయిల్ అవ్వకుండా మనం యాక్షన్ తీసుకుంటాం.
ఏ డేట్ వచ్చింది సార్ అమ్మాయి రిటర్న్?
ఆ అమ్మాయి 2వ తారీఖు వచ్చిందండి.
ఈ అమ్మాయిని అరెస్ట్లో పంపించారు సార్.
సార్ ఫస్ట్
పంపారు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ కొన్ని టెస్టులు అయినాయి, రాజమండ్రి హాస్పిటల్లో కొన్ని టెస్టులు అవుతున్నాయి. ఇవి అయిన తర్వాత వాళ్ళు కొన్ని ఐటమ్స్ ప్రిజర్వ్ చేస్తారు, మెటీరియల్ ఆబ్జెక్ట్స్ అంటాం మా పరిభాషలో. అవి మళ్ళీ మనం మంగళగిరిలోని ఎఫ్ఎస్ఎల్ పంపిస్తాం. ఎఫ్ఎస్ఎల్లో అనాలిసిస్ అయ్యి మళ్ళీ వెనక్కి వస్తాయి ఇవన్నీ. చెప్పండి.
ఫస్ట్ కంప్లైంట్ చేసినప్పుడు ఈయన మీద అనుమానం ఇచ్చారండి వాళ్ళు.
లేదండి, పేరు చెప్పలేదు. తర్వాత మనకి ఆ అమ్మాయి వాడే ఫోను అదంతా చూస్తే ఇతని డీటెయిల్స్ ఉన్నాయి.
మరి.